Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి మరియు కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో మరియు జనరల్ గ్రూప్స్లో కూడా లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయిన వారికి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ కౌన్సిలింగ్స్ అన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు తగిన సలహాలు సూచనలు ఇచ్చి మీ పిల్లలకు టాప్ ఇన్స్టిట్యూషన్లో సీట్ వచ్చేంత వరకు కేఆర్ గైడెన్స్ మీకు సంపూర్ణంగా సహాయపడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి ఈరోజు మనం డిస్కస్ చేసుకునే అంశం ఏంటంటే, చాలా వరకు ఎంపీసీ చదువుతున్న విద్యార్థుల యొక్క పేరెంట్స్, స్టూడెంట్స్ ఎక్కువగా JEE mains, అడ్వాన్స్ పరీక్షలపై దృష్టి పెట్టి ఆల్మోస్ట్ ఎన్ని లక్షల ఫీజుకైనా వెనుకాడకుండా ఇటు కార్పొరేట్ కాలేజీల వైపు కానీ లేదా పలు బ్రాండెడ్ కోచింగ్ సెంటర్ల వైపు కానీ చూడడం జరుగుతుంది. మరి నిజంగా ఈ JEE mains అండ్ అడ్వాన్స్ పరీక్షల పేరుతో దేశవ్యాప్తంగా దాదాపు కొన్ని కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంది. మరి దీనికి పేరెంట్స్ యొక్క వీక్నెస్ని ఆధారం చేసుకొని చాలా వరకు కార్పొరేట్ విద్యా సంస్థలు కావచ్చు, వివిధ బ్రాండెడ్ కోచింగ్ సెంటర్స్ కావచ్చు, ఆన్లైన్ కోచింగ్ సెంటర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ JEE mains కోచింగ్ సెంటర్స్ అందుబాటులోకి రావడం ఒక విధంగా మంచిదైనప్పటికీ మరి పేరెంట్స్ యొక్క ధోరణి ఎలా ఉందంటే, ఆ పిల్లల యొక్క స్థాయిని, వారి పిల్లల యొక్క నాలెడ్జ్ని, వారి పిల్లలు నిజంగా JEE లాంటి పరీక్షకు ప్రిపేర్ అయ్యే కెపాసిటీ ఉందా లేదా అనేది పరీక్షించకుండా ఒకరిని చూసి ఒకరు ఒక మందల కోచింగ్ సెంటర్ల వైపు కానీ కార్పొరేట్ కాలేజీల వైపు కానీ వెళ్ళడం జరుగుతూ ఉంది. దీని ద్వారా ఒక రకంగా ఎక్స్ట్రాడినరీ ఉన్న పిల్లలకు, బ్యాక్గ్రౌండ్ పర్ఫెక్ట్గా ఉన్న పిల్లలకు టెన్షన్ లేదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పోయినా చదువుతారు, వారికి గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది, ఐక్యూ లెవెల్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ కార్పొరేట్ కాలేజీలో చదివినా సక్సెస్ అవుతారు. కొంతవరకు ఇన్స్టిట్యూషన్ ఇంకా కొద్దిగా మెండుగా ఉంటే బ్రాండెడ్ కోచింగ్ సెంటర్ అయితే ఇంకా మెరుగైన ఫలితం వచ్చే అవకాశం ఉంది. మరి 10th class వరకు అంతగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలపై పట్టులేని విద్యార్థులకు ఒకేసారి ఇంటర్లో పేరెంట్స్ విద్యార్థుల యొక్క ఆసక్తిని గమనించకుండా కంప్లీట్గా తమ పిల్లల్ని ప్రతి ఒక్క పేరెంట్ ఆల్మోస్ట్ ఇంటర్ ఎంపీసీలో జాయిన్ చేస్తున్న పేరెంట్స్లో 90% పేరెంట్స్ JEE mains గ్రూప్స్ అంటే అక్కడ కాలేజీలో jee mains అని, లేకపోతే ఎంసెట్ గ్రూప్స్ అని, లేకపోతే వివిధ ఎన్ఐటికి సంబంధించిన అంటే వేరు వేరు సెక్షన్స్ ఉంటాయి. దానిలో మోస్ట్ ప్రాబబ్లీ పేరెంట్స్ JEE సెక్షన్లో జాయిన్ చేస్తూ ఉన్నారు, అంటే ఐఐటి సెక్షన్స్లో జాయిన్ చేస్తూ ఉన్నారు. మరి దీనివల్ల ఒకేసారి విద్యార్థికి మామూలుగా 10వ తరగతి వరకు కొంతవరకు హెవీ ప్రెజర్ ఉండదు. మరి సరే 10/10 జీపీఏనో లేదా 9.8 9 అబోనో పిల్లలకు బట్టి విధానం వల్ల కావచ్చు, లేదా కొంతవరకు కొంత కాపీయింగ్ కూడా అక్కడక్కడ జరుగుతుండవచ్చు, దానివల్ల కావచ్చు 10/10 జీపీఏ వస్తుండవచ్చు. కానీ ఇంటర్కి వచ్చేసరికి ఒకేసారి ఈ JEE లాంటి సిలబస్ చూసేసరికి విద్యార్థి పూర్తిగా భయాందోళనలకు, టెన్షన్కు గురవుతున్నమాట వాస్తవం. మరి పిల్లల యొక్క స్థాయిని గమనించక పేరెంట్స్ మాత్రమే అతిగా ఊహించుకొని పిల్లల్ని బలిపశువులను చేయడం జరుగుతూ ఉంది. మరి చాలా వరకు పిల్లలకు స్లోగా అంటే మామూలుగా లీస్ట్ బ్రాంచ్ లేదా లీస్ట్ బ్యాచ్ నుంచి ఒక్కొక్క స్టెప్ పైకి వెళ్తే పర్వాలేదు, తన యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి పైకి వెళ్ళొచ్చు. కానీ ఒకేసారి హై బ్యాచ్లో లేదా ఎక్స్ట్రాడినరీ బ్యాచ్లో వేయడం వల్ల అక్కడ పిల్లలు ఆల్మోస్ట్ అక్కడ ఫ్యాకల్టీ కూడా కొంత ఫాస్ట్గా చెప్తూ ఉంటారు. మరి పిల్లల యొక్క స్థాయి కూడా కొంతమంది విద్యార్థులు బ్యాక్గ్రౌండ్ చిన్నప్పటి నుంచి వెళ్ళి కార్పొరేట్ విద్యాసంస్థలు చదివిన విద్యార్థుల బ్యాక్గ్రౌండ్తో వీళ్ళు తట్టుకోలేరు. అందువల్ల విద్యార్థులకు నిజంగా ఈ పరీక్ష సాధించడం అనేది పక్కన పెడితే మిగతా పరీక్షల వైపు కూడా కనీసం ఎంసెట్ లాంటి వైపు కూడా విద్యార్థి ఆసక్తి కనబరచక ఎటు కాకుండా పోతున్న విషయం మనం చాలా వరకు చూస్తూ ఉన్నాం. మరి పేరెంట్స్ ఎక్కువ మంది jee mains advance పరీక్ష కోసం వాటికి ఉన్న డిమాండ్ దృష్ట్యా చాలా వరకు దాదాపు పేరెంట్స్ నుంచి విద్యా సంస్థలు లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నాయి. దాదాపు కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రతి సంవత్సరానికి 4 నుంచి 5 లక్షలు వసూలు చేసే ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇంటర్మీడియట్కి సంబంధించి ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. కనీసం 2 లక్షల నుంచి 4 లక్షల వరకు పర్ ఇయర్ వసూలు చేస్తున్న విద్యా సంస్థలు కూడా JEEకి కోకొల్లలుగా ఉన్నాయి. మరి ఇవే కాకుండా అటు కోటాలో కానీ మిగతా చాలా వరకు బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అవి కూడా ఐఐటి ధ్యేయంగా ఎంతోమంది విద్యార్థులను నిష్ణాతులుగా తయారు చేస్తూ కోచింగ్స్ ఇస్తూ ఉన్నాయి. మరి మన పిల్లలు కూడా ఆ వైపు వెళ్ళాలంటే ముందుగా వారి యొక్క ఆసక్తిని మీరు గమనించి వారితో ఒకసారి పేరెంట్స్గా కూలంకషంగా చర్చించి పిల్లల ఆసక్తిని బట్టి మాత్రమే మీరు కాలేజీలో కానీ లేదా వారి యొక్క స్థాయిని బట్టి మాత్రమే ఆయా ఏ సెక్షన్ అయితే ఆ సెక్షన్లో వేయండి తప్ప మిగతా వాళ్ళు వారి ఫ్రెండ్ జాయిన్ అవుతున్నాడు JEE బ్యాచ్లో అని చెప్పేసి డైరెక్ట్గా ఏమాత్రం లేని పిల్లల్ని తీసుకుపోయి JEE బ్యాచ్లో వేస్తే నిజంగా ఇన్ఫీరియారిటీలోనే అవకాశం ఉంది. ఇది ఎంతోమంది విద్యార్థులకు ఎదుర్కొంటున్న సిచ్యువేషన్, ఇది పేరెంట్స్ ఎదుర్కొంటున్న సిచ్యువేషన్. మరి ఆల్మోస్ట్ ఆ పేరెంట్స్ యొక్క ఎక్స్పెక్టేషన్స్ కూడా పిల్లలపై ఎక్కువగా ఉంటున్నాయి. ఎక్కువ ఉండడం వల్ల పేరెంట్స్ కూడా డిసప్పాయింట్ అవుతున్నారు. మరి నిజంగా ఇంటర్మీడియట్ తర్వాత ఒక కీలకమైన దశలో ఖచ్చితంగా విద్యార్థి ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా ఒక టాప్ ఇన్స్టిట్యూషన్లో అయితే సీటు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనకు కొంత ఫైనాన్షియల్ ఎఫర్ట్ చేయడం కానీ లేదా బ్యాంక్ లోన్స్ కానీ తీసుకుంటే ఎన్నో మోస్ట్లీ ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ఆల్మోస్ట్ NIT, IIT, IIIT లాంటి విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. మరి వాటి వైపు కూడా మీ స్టూడెంట్స్ని మోటివేట్ చేయవచ్చు. లేదు ఫ్రీగా చదువుకునే ఎంసెట్ ఉంది, చాలా ఈజీ. JEEతో పోలిస్తే అసలు ఎంసెట్ వెరీ వెరీ ఈజీ. మళ్ళీ నీకు వితౌట్ ఫీ పూర్తి రియంబర్స్మెంట్తో చదువుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క విద్యా సంస్థల యొక్క వ్యాపార ధోరణి పేరెంట్స్ యొక్క వీక్నెస్ బట్టి పెరుగుతూ ఉంది. కాబట్టి ఈ విధానం మారాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్ కూడా తప్పకుండా పిల్లల యొక్క స్థాయిని బట్టి మాత్రమే వారి యొక్క టార్గెట్ పెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.